మాఘమ అమావాస్యని పురస్కరించుకుని కూడవెల్లి రామలింగేశ్వర స్వామి ఆలయంలో నిర్వహించే వేలంపాటను విజయవంతం చేయాలని ఆలయ చైర్మన్ చంద్రం కోరారు. సిద్దిపేట జిల్లా అక్బర్పేట భూంపల్లి మండలం రామేశ్వరంపల్లి గ్రామ శివార్లోని శ్రీ కూడవెల్లి రామలింగేశ్వర స్వామి ఆలయంలో పూజారులతో కలిసి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. ప్రతి సంవత్సరం మాఘమ అమావాస్యను పురస్కరించుకుని రామలింగేశ్వర స్వామి ఆలయం వద్ద వారం రోజుల పాటు జాతర ఉత్సవాలు ఘనంగా నిర్వహించనున్నట్లు తెలిపారు. ఉత్సవాల్లో భాగంగా ఈ నెల 8న దేవాదాయ శాఖ ఆధ్వర్యంలో కొబ్బరికాయలు, లడ్డూ ప్రసాదం మొదలగు వాటికి వేలంపాట నిర్వహించడం జరుగుతుందన్నారు. ఈ వేలంపాటలో వేలంపాటదారులు అధిక సంఖ్యలో పాల్గొని కార్యక్రమాన్ని జయప్రదం చేయాలన్నారు.
ఫిబ్రవరి 9, 2024 సంవత్సరం రోజున జాతర ప్రారంభోత్సవం ఉంది. దానికి గాను ప్రసాదాలు, కొబ్బరికాయలు, నూనె గురుగులు, పేలాలు, పుట్నాలు, వివిధ రకాల టెండర్లు వేయడం జరుగుతుంది. 8 సోమవారం జనవరి 2024 రోజున టెండర్ ఉంది కాబట్టి టెండర్లో పాల్గొనే భక్తులు కానీ ఎవరైనా అందరూ భక్తులు పాల్గొని వేలంపాట తీసుకొని 7 ఫిబ్రవరి 2024 నుండి 15 ఫిబ్రవరి 2024 వరకు విక్రయించుకోవాలని మనవి.
రామలింగేశ్వర స్వామి దేవస్థానం, గ్రామం రామేశ్వరంపల్లి, మండలం అక్బర్పేట, భూంపల్లి పరిసర ప్రాంతంలో దక్షిణ కాశీగా ప్రసిద్ధి పొందినటువంటి దేవస్థానం చాలా ప్రసిద్ధిగాంచింది. ఇందుకు ఈ సంవత్సరం 2024 సంవత్సరానికి గాను స్వామివారి యొక్క జాతర కార్యక్రమాలు తేదీ ఫిబ్రవరి 9/2/2024 నుండి 3-4 రోజుల పాటు విజయవంతంగా ఈ జాతర కార్యక్రమాలను నిర్వహించబడడం జరుగుతుంది. ఇందుకు భాగంగా ధనుర్మాసంలో శ్రీ రాధారుక్మిణి సమేత వేణుగోపాల స్వామి యొక్క కళ్యాణోత్సవం సంక్రాంతి పండుగ రేపనంగా 14వ తారీఖు నాడు గోదా కళ్యాణం కార్యక్రమం ఉంది. కావున ఈ జాతర ఉత్సవాలకు దేవాదాయ శాఖ, తర్వాత దేవస్థాన ధర్మకర్తల మండలి, ఆలయ చైర్మన్ ఈ కార్యక్రమాలను ఏర్పాట్లను కూడా చాలా విజయవంతంగా చేస్తున్నారు. తర్వాత ఈ ఆలయానికి సుమారుగా దాదాపు 2 నుండి 3 లక్షల వరకు భక్తులు విచ్చేసి మాఘమాస స్నానాన్ని ఆచరించి స్వామివారిని దర్శించి స్వామివారి యొక్క తీర్థ ప్రసాదాలను స్వీకరించి వెళ్తారని చెప్పి తెలియజేస్తారు.